హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం రాగిపిండితో ఒక స్వీట్ ఐటెం అయితే తయారు చేసుకుందాము. రాగిపిండి బెల్లంతో మనం రాగిపిండి బూరెలు అయితే తయారు చేసుకుందాము. పిల్లలు చాలామంది రాగిపిండితో చేసిన కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తినడం మానేస్తారు, కానీ ఈ విధంగా ట్రై చేయండి, వాళ్ళకి బాగా నచ్చుతాయి. పిల్లలకి కూడా ఈ రాగిపిండి బెల్లం కలిపింది మంచి మనకి ప్రోటీన్స్ కాబట్టి వాళ్ళు కూడా హెల్తీగా కూడా ఉంటారు, వాళ్ళకి హెల్తీ ఫుడ్ కూడా అందించినట్టు ఉంటుంది. కంపల్సరీగా మీరు లాస్ట్ వరకు చూడండి, సింపుల్గా అయిపోద్ది. ఎటువంటి పాకం కూడా పట్టవలసిన పని లేదు. నిమిషాల ప్రకారంగా మనం తయారు చేసుకోవచ్చు. మీరు ఎలా తయారు చేసుకున్నా సరే ఈ రాగిపిండి బూరెలు చాలా చక్కగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ముందుగా ఒక లోటాతో మనం మనం ఒక లోటాతోటి ఇప్పుడు రాగిపిండి అయితే తీసుకుందామండి. ఇప్పుడు ఈ లోటాతో మనం కొలగా తీసుకున్నాం కదా, ఈ పిండిని ఇప్పుడు మనం జల్లించుకుందాము. జల్లించుకోవడం వల్ల పిండి స్మూత్గా అనేది ఉంటుంది అనమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోని ఒక చిన్న టీ గ్లాస్తో నేను గోధుమ పిండి కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల మనకి ఈ రాగి పిండి బూరెలు చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. లేదంటే మీరు సగం రాగి పిండి సగం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు, మీరు ఓన్లీ మీరు రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి యాడ్ చేయడం వల్ల మీకు కొంచెం స్మూత్గా బూరెలు వస్తాయి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే చిటికెడు అయితే చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నువ్వులు తీసుకొని ఒక పెనంలో వేసుకొని బాగా లోమని పెట్టుకొని బాగా వేయించుకోవాలి. బాగా వీటికే మనకి వేగిపోతాయి, బాగా మార్చేసుకోకండి, చిన్నది వేగితే సరిపోద్ది మనకి. లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకొని ఈ నువ్వులు కూడా పిండిలో వేసి ఒకసారి పిండి అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం బెల్లం అయితే మరిగించుకుందాము. మనం ఎంతైతే పిండి తీసుకున్నామో దానికి సగానికి బెల్లం అయితే తీసుకోవాలండి. మనం తీసుకున్న రాగి పిండి గోధుమ పిండికి నేను చూడండి ఇదే లోటాతోటి లోటాకి కొంచెం పైగా నేను బెల్లం అయితే తీసుకున్నాను. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు పోసుకొని పాకం అయితే రావాల్సిన పని లేదు, కరిగితే సరిపోద్ది మనకి. బాగా నీళ్ళు ఇలా బాగా మసలాలి, బాగా కరగాలి, బెల్లం కరిగి నీళ్ళు అనేది బాగా మరగాలన్నమాట. ఇప్పుడు బాగా మరిగింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి వేడి నీళ్ళే పిండిలో వేసుకొని కొంచెం కొంచెంగా, ఒకసారి కాకుండా మళ్ళీ ఒకసారి మీరు వేసినా లూజ్ అవ్వచ్చు కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని ఏదైనా గరిటతో ఇలా కలుపుకున్నారంటే ఈ వేడి నీళ్ళు అన్నీ కూడా ఈ పిండికి బాగా పట్టించండి. మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా ఈ పిండిలోనే ఇలా వేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతాయండి. నీళ్ళు చూసుకొని వేసుకోండి. మొత్తం పిండి అంతా కూడా ఈ వేడి నీళ్ళు అనేది పట్టించాలి. చూడండి పిండి ఇంకా నాకు గట్టిగానే ఉంది. మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉండాలంటే మెత్తగా ఉండాలన్నమాట, మరి గట్టిగా హార్డ్గా ఉండకూడదు. పిండి అయితే చాలా వేడిగా ఉంది, వేడిగా ఉన్నప్పుడే కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం చల్లనీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఈ మొత్తం దీన్ని ఈ రాగి ముద్దనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తడి చేసుకుంటా మనకి అప్పుడు ఎప్పటికప్పుడే ఆరిపోతూ ఉంటుంది. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా కొంచెం నేను చూపించిన విధంగా మెత్తగా అనేది ఉండాలన్నమాట పిండి. చూడండి ఇలా ఇంత సాఫ్ట్గా అనేది ఉండాలి పిండి. ఈ విధంగా ఉంటే మనకు సరిపోద్ది. ఇలా చేత్తో మనం ఇలా ఒత్తుకున్నామంటే పర్ఫెక్ట్గా ఇలా అనేది రావాలన్నమాట, మరి హార్డ్గా ఉండకూడదు.
మనం మరీ మనకి గట్టిగా ఉన్నదంటే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇలా సాఫ్ట్గానే ఉండాలి. మరి ఆరిపోయిందంటే కొంచెం కొంచెం తడి చేసి మళ్ళీ కలుపుకోవచ్చు. మూత పెట్టి పక్కన ఉంచండి. ఈలోగా చూడండి, ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టిన తర్వాత ఒక కవర్ అనేది తీసుకోండి, ప్లాస్టిక్ కవరు. ఆ కవర్కి తడి చేసి ఇలాగా ఒక చిన్న ముద్దను తీసుకొని మన చెయ్యి ఇలా తడి చేసుకుంటూ ఉండాలి. అలా అయితే ఆరిపోకుండా ఉంటుంది. ఇలా సింపుల్గానే తడి తడి చేసుకొని చేతితోటి ఇలా ఒత్తుకోవాలి. మరీ దలసరిగా అయితే ఒత్తుకోకండి, మరీ ఆకులా పలసగా కూడా కాదు, మరీ దలసరిగా కాదు, ఒక మీడియం సైజులో ఒత్తుకోవాలి. మరీ దలసరిగా ఒత్తుకున్నారంటే లోపల మనకి దలసరిగా పిండి అయితే ఉడకకుండా ఉంటుంది. కాబట్టి ఈ సైజుగా మీరు ఇలా ఒత్తుకోవాలన్నమాట, ఈ మాదిరిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా మనకి బాగా మరగాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం చేసుకున్న ఈ బూరెల్ని ఒక్కొక్క దాన్ని వేసుకోండి, ఒక్కొక్క దాన్ని వేసుకోండి. చాలా సింపుల్గా మనం పక్క చేస్తాం, పక్క మనం ఆయిల్లో వేసుకోవచ్చు. జస్ట్ ఇలా మీరు కొంచెం ప్రెస్ చేశారంటే చక్కగా మనకి బాగా పొంగుతాయి అన్నమాట. మీరు అలా చేసి వెంటనే ఆయిల్లో వేసుకుంటే బాగా పొంగుతాయి. లేదు మీరు చేసుకొని ఉంచేసుకున్నారంటే ఆరిపోయి అవైతే మనకు బాగా పొంగకుండా ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు చేసిన అలా నూనెలో వేసుకున్నారంటే బాగా పొంగుతాయి. ఇటు అటు బాగా వేయించుకున్న తర్వాత తీసుకొని ఒక జాలి దాంట్లో వేసుకోండి. ఆయిల్ అది కూడా ఏమీ లాగదండి, ఆయిల్ కూడా ఏమీ లాగదు, చాలా త్వరగా కూడా అయిపోద్ది. ఒక్కొక్కటి ఇలాగ మనం చేత్తో చేసుకొని వెంటనే పెనంలో అయితే వేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనకి రాగిపిండి బూరెలు అయితే రెడీ అయిపోతాయి. నిమిషాల ప్రకారం తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర అప్పటికప్పుడు ఆ పిండిని అలా రెడీ చేసుకొని మీరు వెంటనే బూరెలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, కంపల్సరీగా ట్రై చేయండి. మంచి హెల్తీ ఫుడ్ కూడా. బూరెలు అనేది చాలా చక్కగా వస్తాయి. మరీ దలసరిగా అయితే చేసుకోకండి, మళ్ళీ మరీ దలసరిగా చేసుకుంటే లోపల పిండి అనేది కొంచెం ఉడకకుండా మీరు దలసరిగా అనేది ఉంటుంది అనమాట. మరీ ఆకులా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటాయండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ రాగిపిండితోటి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.